హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి మంచి కలెక్షన్స్ అండి, కొత్త కొత్త కలెక్షన్స్, బ్రాండెడ్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకైతే అందిస్తూ ఉంటాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్యాడ్బరీ జార్జెట్ అండి. చాలా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ అసలు చాలా చాలా బాగుంటుందండి. ఇవి ఫుల్ శారీస్ వచ్చేసి 1000 రూపాయలు, 1200 ఆ రేట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ అయితే అలా వస్తుంది. ప్రతి శారీకి కంపల్సరీ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే అసలు సూపర్ అండి, అసలు మెత్తగా ఉంది. క్యాడ్బరీ జార్జెట్ శారీస్ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ డిజైన్లో మనకి 4-5 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇంకెందుకు ఆలస్యం, చూపించేద్దాం. ఇదైతే మనకి gold colour and red colour combination friends. ఇదిగోండి, ఇదో కలర్ వచ్చేసింది. అసలు క్వాలిటీ పట్టుకుంటే దూదుల్లాగా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కన్ఫ్యూజన్ లేకుండా టిక్ చేయండి ఫ్రెండ్స్. శారీ ఫోటోని టిక్ చేసి పంపించండి, లేదా కింద కలర్ నేమ్ మెన్షన్ చేయండి. ఇదిగోండి, టోటల్ ఈ డిజైన్లో మనకి 4 కలర్స్ అయితే వచ్చేసాయి. గోల్డ్ కలరు, యాష్ కలరు, ఇది యాష్కి బ్లూకి మిడిల్లో ఉందండి కలరు, పిస్తా గ్రీను, ఇది వచ్చేసి మనకి బ్రిక్ కలర్ అండి. 4 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి, ఇదైతే గోల్డ్ కలర్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదో కలర్ వచ్చేసింది. మొత్తం ఇంగ్లీష్ కలర్స్ అండి. క్వాలిటీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇదైతే పిస్తా గ్రీను. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదో కలర్. క్వాలిటీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. 800, 1000 రూపాయలు, 1200 ఆ రేటు ఉంటాయండి ఇవి ఫుల్ శారీస్. ఇవి వన్ జాయింట్ శారీస్ అండి. ఇదిగోండి, నేను ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదొక బిట్టు, ఇదొక బిట్ అండి. మొత్తం వన్ జాయింట్ శారీస్. మీకు శారీ లెంత్ 6 మీటర్స్ వస్తుందండి. 5.5 మీటర్ అబోవ్ వస్తుంది. 6 మీటర్స్ ప్లస్ అదనంగా బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా మనకి క్యాడ్బరీ జార్జెటే వస్తుందండి. అసలు డిజైన్ చూసారు అంత బాగుంది అసలు. మనకి బార్డర్ మొత్తం మనకి రోజ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం ఇలాగ స్టైప్ అయితే వచ్చేసింది. అసలు శారీ చూస్తుంటే అసలు నాకే సూపర్ ఆసమ్గా ఉందండి. మీకోసం ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇదిగోండి అసలు ఎంత బాగుందో శారీ అయితే. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 280 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 280 రూపాయలు మాత్రమే అండి. 2 శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ మీరు బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. బార్డరు గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్లో కూడా మన దగ్గర 2-3 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి డార్క్ బ్లూ కలర్ అండి. అసలు చాలా బాగుంది. కలర్ కూడా చాలా ఆసమ్గా ఉందండి. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉందండి. అసలు పట్టుకుంటే వదలబుద్ధి కావటం లేదు. మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. షాప్ నెంబర్ 104 హోల్సేల్ షాప్ అండి. ఇదిగోండి ఇలాగ ప్రతి శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే బ్లాక్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. వీటిలో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. One joint saris good cutting వస్తుందండి. మీకు లెంత్ వచ్చేసి 5.5 మీటర్ అబోవ్ వస్తుందండి. 6, 6.5 అలా వస్తుంది. మళ్ళీ సపరేట్గా బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రిమ్ జిమ్ జార్జిట్ అంటారండి. రిమ్ జిమ్ జార్జిట్ క్లాత్ అయితే అసలు చాలా మెత్తగా ఉంటుంది. పోస్టల్ డిజైన్స్ అండి, అన్ని కాస్ట్లీ డిజైన్సే. ఇవి కూడా కట్ శారీసే ఫ్రెండ్స్. ఓన్లీ 280 రూపాయలు మాత్రమే అండి. 2 శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి ఇదైతే బ్లాక్ రెడ్ కలర్ కాంబినేషను. ఇదైతే బచ్చల పండు కలర్ అండి. ఇది బచ్చల పండు కలరు ఆరెంజ్ కలర్ కాంబినేషను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి సిరా బ్లూ అండి. సిరా బ్లూకి pink colour combination friends. Qualities అయితే చాలా బాగున్నాయండి. 1000 రూపీస్ ఉంటాయండి ఫుల్ శారీస్ అయితే. ఇవి cut saris, one joint saris. Joint కరెక్ట్గా పిల్చులోకి కుచ్చులోకి అయితే వెళ్ళిపోతుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే వన్స్ ఒకసారి కానీ కలెక్షన్ మిస్ అయితే తర్వాత అయితే స్టాక్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి సిరా బ్లూ అండి. సిరా బ్లూ మీద ఫ్లోరల్ అయితే ఇచ్చేసాడు. ఇదైతే బచ్చల పండు కలర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ప్రతి శారీకి కంపల్సరీ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఎక్కడన్నా 100 చీరలో ఒక చీర అర చీర ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.